హాయ్ అండి, రైతు సోదరులకు నా నమస్కారం అండి. ఫ్రెండ్స్, రబీ సీజన్ అయితే స్టార్ట్ అయింది, ఖరీఫ్ సీజన్ అయితే అయిపోయింది. రబీ సీజన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. పొలాలలో మనుషులు కానీ ట్రాక్టర్లు దున్నటం కానీ ఎలా కలకలలాడుతుందో ఒక్కసారి చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు నారుగయ్య అయితే నిన్న 2 రోజులు అయిందండి దున్నేసి నారుగయ్య. ఈరోజు అయితే చెంగు అయితే వేస్తున్నానండి నారుగయ్యకి. ఫ్రెండ్స్, ఈరోజైతే చెంగు వేసుకొని నారుటలు కట్టుకొని ఇంటికైతే వెళ్ళాలండి. మీకైతే ఈరోజు కొన్ని విషయాలు అయితే తెలియజేయాలా రైతుల గురించి. పోయిన ఖరీఫ్లో చాలా వరకు రైతులకి నష్టం అయితే కలుగజేసిందండి. దేనివల్ల అంటే అకాల వర్షాలు. అకాల వర్షాల వల్ల పంట మీదనే, అంటే వర్షాలు కురిసి, పంట మీదనే వర్షాలు కురిసి, తర్వాత ఆ పంట తడిసి, ఆ గింజ తడిసి, మళ్ళీ ఆరి, పంట మీదనే ఆరి, మళ్ళీ వర్షాలు పడి, మళ్ళీ ఆరి, చాలా వరకు వడ్లయితే చాలా వరకు లేసి వచ్చినాయండి. ఈ ఖరీఫ్లో వచ్చేసి ఒక్కొక్కరికి 3 పుట్లు, మూడున్నరలు అయినాయండి, ఎక్కువైతే కాలేదు. మొగతా రైతులైతే చాలా వరకు నష్టపోయారండి. మన ఖరీఫ్లో నష్టపోయాడని రైతు మళ్ళీ రబీలు అయితే మళ్ళీ స్టార్ట్ చేశాడు. అంటే మళ్ళీ పొలం వేస్తున్నాడు అనమాట. నష్టపోయాము, మళ్ళీ ఆడి ఆసి మళ్ళీ నష్టపోతాం, మళ్ళీ అప్పుల పాలు అయిపోతాము అని ఆలోచించాడు రైతు అయితే. మళ్ళీ రబీకి అయితే స్టార్ట్ అయ్యాడు. మొత్తం కొందరైతే నార్లు పోసారు, కొందరైతే దుక్కులు దున్నుకుంటున్నారు, నారుగైలు దుక్కులు అయితే దున్నుకుంటున్నారు, రెడీ అవుతా ఉన్నారండి. ఇదంతా మిర్ర అండి. ఇది నారుగయ్య అనేది మిట్ట పల్లం లేకుండా సద్రంగా నీట్గా అయితే చేసుకోవాలండి. ఒక దగ్గర గుంట, ఒక దగ్గర పల్లం ఉన్నా కాడ రేపు ఆ పల్లంలో అయితే విత్తనాలు అయితే పాసిపోతాయండి. కొన్ని విత్తనాలు వస్తాయి, కొన్ని విత్తనాలు అయితే రావు. అందువల్ల సద్రంగా సద్రంగా అయితే చేసుకోవాలండి నారుకయ్య. ఈ నారుగయ్యకి చుట్టూ కట్ట కట్టకపోతే మనం దుక్కు దున్నాం కాబట్టి నీళ్లు మనం నారుగయ్యలో మొత్తం రేపు చల్లిన మాట కలగ తీసేస్తాం. ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయినప్పుడు దుక్కు అంతా మళ్ళీ ఆరిపోద్ది, మళ్ళీ ఎగస్ట్రా సాలు అయితే పడద్దండి. అందుకని ఒక కైలో పోసేటప్పుడు నారు మడి మడి అయితే కట్టుకోవాలి, చుట్టూ కట్టలు అయితే కట్టుకోవాలండి. నారుగయ్య మడి కాలాక కానీ మనం ముందుగా కానీ వేసుకుంటే గడ్డి కోసుకొని రేపు మనం అంటే నారు పోసినప్పుడు కాలువ కోయటం, గడ్డి వేయటం, బురద వచ్చి నారు మీద పట్టడం, నారు చీకుపోవటం అలాంటివి అయితే జరుగుతాయి. అందుకని ముందుగానే మనం కాలువ కానీ నారుగయ్య వరకు శుద్ధంగా కానీ వేసుకుంటే రేపు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అందుకని ఈరోజైతే కాలువ కూడా వేసేస్తున్నాను. చెంగు కూడా పూర్తి అయిపోయింది, కట్ట కూడా కట్టేశానండి. మన 40 సెంట్లకి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చెంగం అయితే అయిపోయింది, కై బాగు చేయటం కూడా అయిపోయింది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. ఇందాకలైతే గట్టి గట్టిగా ఉన్నిందండి, ఇందాక చూశారు కదా మీరు. ఇప్పుడే ఎంత అందంగా తయారైందో నారుమడి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. నారుమడి మనం బాగు చేసేటప్పుడు నీళ్ళు లేకుండా శుద్ధంగా తీసేసి, తర్వాత అప్పుడు నీళ్లు తీసేసిన మాట పల్లంలో కొద్దిగా ఉంటాయి, మెట్లు అక్కడక్కడ ఉంటాయి అన్నమాట, మెట్లు ఏర్పడతాయి. ఆ మెట్లు పల్లంలోకి శుభ్రం చేసుకోవాలి. నీళ్లు ఉండేటప్పుడు మనం బాగు చేసుకుంటే మిట్ట ఎక్కడుండేది, పల్లం ఎక్కడుండేది మనకైతే తెలియదండి. అందుకని నీళ్లు తీసేసి ఇలాగా బాగు చేసుకుంటే, నీట్గా బాగు చేసుకుంటే ఇలాగా ఉంటుందండి. రేపు విత్తనాలు చల్లినప్పుడు కలగర తీసినప్పుడు కూడా నీట్గా వెళ్ళిపోతాయి. మనం కలగరేసేటప్పుడు కూడా ఎక్కడ ప్రతి దగ్గర అంగుళం లోతు నీళ్ళు అయితే కనిపిస్తుంటాయి అన్నమాట. నారు కూడా పాసిపోదు. ఇలాగైతే చేసుకోవాలండి. సరే ఫ్రెండ్స్, రేపు మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.